మళ్ళీ
Polluru waterfalls, Polluru waterfalls, Polluru waterfalls.
ఇలాగా
హ్యాండ్తో పైకి లేపు నువ్వే, అది బాగా వస్తుంది కదా. అది అలా లేపమంటున్నాను. చూడు ఆడికి సుసిగాడు.
నిమ్మ నిమ్మ కూడా మా యొక్క
నీ మొహం బాగా
ఇలాగే
ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడు Polluru waterfalls అనమాట, Mothugudem దగ్గర ఉన్నాం. Mothugudem అనమాట, Mothugudem ఒరిస్సా బార్డర్ అనమాట. ఒరిస్సా ఒరిస్సా బార్డర్ దగ్గర ఉన్నాం. చూడండి, ఆ ఎదరైతే ఎదర ఒకటే పెట్టారు బోర్డు, అక్కడ వాటర్ ఫాల్స్ అని. అయితే ఇక్కడ దిక్కకూడదు అన్నారన్నమాట. ఈ ప్లేస్ ప్రమాదకమైన డేంజర్ అని ఉంది. ఆ డేంజర్ అనే ప్లేస్ ఎక్కడ ఉందో మేము కూడా అయితే అక్కడ నుంచే దిగుతాం, అట్లా ఉంటుంది మాతోని. ట్రెండ్ మారింది, జాగ్రత్త పడతారు. పొల్లూరు పొల్లూరు వాటర్ ఫాల్సా? కదిలినా కలవే.
ఇలాంటి ఇప్పుడే వీడియో తీయాలి.
ఏ పదమే, నేను జారిపోయేటట్టున్నాను.
బ్యాగ్ మొత్తం పిల్ల కల్ మొత్తం పిల్ల బ్యాగ్
వీడు బాగా ఎగురుతున్నాడు రేడు. ఇక్కడ పడ్డామంటే వాసిపోద్ది ఇంకా. అబ్బా తమ్ముడు ఇక్కడప్పుడు వాసిపోద్ది. స్టాండ్ మారింది, ఏ ఏ కలరు మారింది. కలలు
అన్నా.
కలలు. ఓరి బాబు ఎటు పోతున్నారా?
Polluru waterfalls. వామ్మో వామ్మో వామ్మో, నీ మనసంతా మచ్చిదో. ఇక్కడ జాగ్రత్తగా నడవాలి ఫ్రెండ్స్. వాటర్ ఫాల్స్ తెచ్చాం, Polluru waterfalls. ఇది వచ్చి Mothugudem దగ్గర ఉందన్నమాట. Mothugudem Orissa Orissa border. నీ మనసంతా గొప్పదో. బా బాగుంది. కలిగిన కలవం ఎంజాయ్ చేద్దాం తర్వాత. మేమందరం మా ఓడు సందీప్ బర్త్డే ఉంది, బర్త్డే కోసం వచ్చామన్నమాట. Polluru waterfalls ఎలా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ స్నానం చేస్తాం. తెలిసిన కలలే కలలే బుజ్
వచ్చాడు పెద్ద ఫోటోగ్రాఫర్ వీడియో.
నీ మనసంతా గొప్పదో. ఇక్కడ నుంచి పడ్డామంటే ఏముండదు. కైసే కైసే చల్తే హై, కైసే కైసే చల్తే హై.
అది బాగా వస్తుంది, పైన బాగా వస్తుంది.
అటు నుంచి బాగా వస్తుంది.
ఏంటి
నాది యూట్యూబ్ స్టిక్ అక్కడ పెట్టు, బ్యాగ్ మీద పెట్టు. అబ్బో
అలాగా అడ్డు వస్తారు.
కరలే దేవుడు నువ్వెంత
అన్నా వీడియో కేక్ కట్ చేస్తున్నా.
బర్త్డే బాయ్ ఇక ఇక్కడ కూర్చున్నాడు చూడు, ఆడే సంధి బాయ్, బర్త్డే బాయ్.
అరే యువరాజ్, అది కాదురా, అన్ని తెచ్చే పోయా. చార్జర్ తప్ప, చార్జర్ బ్యాటరీ తప్పించి.
ఫోన్ వస్తుందా?
ఫోటో కాదు వీడియో.
ఆడు బర్త్డే బాయ్ సందీప్ చూడొచ్చు.
ఇక్కడ పడవ
ఫోన్
అరే మీరు, అరే కొంచెం వెనక్కి ఎవరు లేకండి, ఎలాగండి.
Aadhaar card పోతుంది, ఆధార్ కార్డు ఆధార్ కార్డు రావాలా?
అలాగండి. అన్న నువ్వు అటు వెళ్ళి తీయనా వీడియో?
ఆగు ఆగు ఆగు.
సెల్ఫీ సెల్ఫీ తీ, నువ్వు కూడా రావాలిగా. సెల్ఫీ సెల్ఫీ
అరే స్టిక్ స్టిక్ రా స్టిక్. అరే సందీప్ అప్పుడే కట్ చేయి. అరే స్టిక్ స్టిక్ స్టిక్
కేక్ పడిన దగ్గర వీడియోగ్రాఫర్.
బంగారులాగా వస్తుందిరా.
ఏరంటే నీ బర్త్డే కదా.
అదే అయిపోయింది.
వాటర్ ఫాల్స్ ఎలా ఉంటుందో చూద్దాం. Polluru waterfalls water మామూలు లేదు. అబ్బో రాయలు మాత్రం చూడడానికి భలే ఉన్నాయి. Polluru waterfalls అన్నమాట. చాలా మంది వస్తుంటారు ఫ్రెండ్స్. Polluru waterfalls చాలా బాగుంటాయి. భయంకరంగా ఉంది కదా. బర్త్డేకి అయితే పొల్లూరు వాటర్ ఫాల్స్కి వచ్చాం. చాలా ఎంజాయ్గా ఉంటుంది. అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డిగ్రీస్ చూపిస్తాను, దగ్గరికి వెళ్ళి కూడా చూపిస్తాను. దగ్గరికి వెళ్ళి మొత్తం దిల్లమ్మనదే దిల్లమ్మనదే Polluru waterfalls చూడండి ఫ్రెండ్స్.
అరే తీసాను రా నీ అక్కమ్మ. జాబిలమ్మ నీకు కోపమా. ఆ పై నుంచి వస్తాయి ఫ్రెండ్స్ వాటర్, చూస్తున్నారు కదా, ఆ పై నుంచి ఇంకా చాలా పైన ఉందన్నమాట. అక్కడి నుంచి అయితే వాటర్ వస్తుంది. ఇలా వచ్చి ఇలాగా ఇలా వెళ్ళిపోయి అలా కిందకి వెళ్ళి అక్కడ స్నానం చేస్తాం. లేదు చెప్పులు తీసుకెళ్ళి దాని మీద
ఇక్కడ ఇక్కడ ఒక కూడా తీద్దాం బా.
దిల్లమ్మినాటి. అరే చూడండి రా, మా వాళ్ళు ఎక్కుతున్నారు, కొండలు ఎక్కుతున్నారు, కొండలు కొండలు ఎక్కుతున్నారు, కొండలు. ఈ అమ్మ
అన్న కలర్ కలర్ మ్యాచ్
దిల్లడ్డి నాది. ఇప్పుడు ఇలాగ ఎక్కాలి పైకో అక్కడ.
Daily Boy YouTube channel, you subscribe.
Please subscribe, please subscribe.
Subscribe.
పదండి పదండి.
Number ఉంది కదా?
ఆ ఉంది.
ఆయన పెడతా. అన్నీ ఉన్నాయా? బ్యాగ్
నువ్వు నాకు లింక్ పెట్టు.
రే చెప్పులు పడిపోతున్నాయి చూడరా. ఇది ఓడ అయితే పెట్టుకుని ఎక్కాలి, లేదా కింద పడిపోతారా. అరే అమ్మ దెబ్బలు పడతాయి రో బాబా, దెబ్బలు పడతాయి అమ్మ. ఇక్కడైతే చూడండి, ఈ ప్ర ఈ హెచ్చరిక ప్రమాదమైన పరిస్థితి అని ఉంది. సో ఎవరైనా సరే ఈ ప్లేస్ నుంచే దిగుతారనమాట. ఎక్కడైతే ప్రమాదం అని రాసి ఉంటుందో అక్కడ నుంచే దిగుతారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంకా అయితే మొత్తం స్థానాలు మొత్తం అన్నీ అయిపోయినాయి. ఇంకా Mothugudem అక్కడ పక్క విలేజ్ అనమాట. అక్కడికి వెళ్ళాం మెల్లగానే Mothugudem విలేజ్ నుండి ఇంకా రైట్ అనమాట Chinturu వెళ్ళిపోయాము. ఇంకా Chinturu ఆ దగ్గరలో ప్రదేశం అనమాట. ఇది Mothugudem ఒరిస్సా బార్డర్, ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో ఉంటుంది కాబట్టి కొంచెం బాగుంటుంది విలేజ్ అనమాట. ఓకే మరి bye bye.
చెల్లి చెల్లి చెల్లి.
Bye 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 రా రే బాయ్ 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 తమ్ముడు, బాయ్ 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 తమ్ముడు, బాయ్ బాయ్. వీడియో చూస్తున్న అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends.